Hi friends, welcome to my channel. Amazon నుంచి రోజ్మేరీ డ్రై లీవ్స్ తెప్పించాను. ఇవైతే మనకి జుట్టుకైతే చాలా బాగా యూజ్ అవుతాయండి. మా పాపకైతే బాగా ఎయిర్ అయితే బాగా ఊడిపోతుంది ఫ్రెండ్స్, ఆమె కోసమని తెప్పించాను. దీంట్లో అయితే రోజ్మేరీ లీవ్స్ తోటి ఇంకా త్రీ ఐటమ్స్ అయితే కలుపుకొని వాడుకు వాడాలి ఫ్రెండ్స్. ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళ పాపకైతే వాడితే ఆమె అయితే ఆమెకైతే చాలా బాగా రిజల్ట్స్ అయితే వచ్చినాయి అనేసి మేము కూడా వాడుకోవాలని చెప్పేసి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి ఇవైతే చాలా బాగా అయితే ఆ అమ్మాయికి అయితే చాలా బాగా జుట్టు గ్రోత్ అయితే చాలా బాగా వచ్చింది. ఒక గ్లాస్ నీళ్ళల్లో నేనైతే ఒక చెంచా అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. ఒక అర చెంచా పడుతుందా లేకపోతే ఒక చెంచా పడుతుంది. నేనైతే ఒక గ్లాస్ నీళ్ళలో ఒక చెంచా బియ్యము, ఒక చెంచా ఇవి లీవ్స్ రోజ్మేరీ లీవ్స్, ఒక చెంచా మెంతులు, కొంచెం సుండ్రున్నట్టుంది అనేసి ఒక రెండు మూడు రెండు అయితే మొగ్గలు ఉంటాయి కదా, చెక్క మొగ్గలు అంటాం కదా, లవంగాలు అంటాం కదా ఫ్రెండ్స్, లవంగాలు అయితే ఒక రెండు వేసాను. మీ ఇష్టము, అది వేసుకున్నా వేసుకోకపోయినా నాకైతే సుండ్రుందనేసి మేమైతే అవైతే ఒక రెండు కలిపాము. ఒక గ్లాస్ నీళ్ళు అయితే తీసుకున్నాను. ఆ గ్లాస్ నీళ్ళలో ఇవన్నీ కలిపేసుకొని ఒక నైట్ అంతా ఉంచేసుకోవాలి ఫ్రెండ్స్. నైట్ అంతా ఉంచేసుకుంటేనే మనకి ఆ రోజ్మేరీ లీవ్స్లో కానీ మెంతుల్లో కానీ ఆ బియ్యంలో ఉన్న రసం అంతా దిగుతుంది. దిగితే మనకి జుట్టుకు అదే కదా బలము. అదంతా దిగి ఎట్లయితుంది అంటే కొంచెం బ్రౌనిష్లో వస్తాయి కలర్స్ అయితే, వాటర్ అయితే. చూడండి ఫ్రెండ్స్, నేనైతే వాటర్ వాటర్లో అయితే వేసాను. వేసేసి నైట్ అంతా అయితే నానబెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. ఇవి మనకి ఒక స్ప్రే బాటిల్ పోసుకున్నా కూడా మనకి ఇవి ఒక వారం అంతా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఒక టూ డేస్ అట్లా బయట పెట్టేసినా మళ్ళీ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఒక వారం అయితే ఉంటే ఏం కావు, వాసన అట్లా ఏం రావు. చూడండి, నేనైతే బాగా నానబెట్టేసాను. దాన్ని అయితే మళ్ళీ జల్లెట్లో వడగట్టేసి నేనైతే చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే ఎట్లా కనిపిస్తున్నాయి చూడు, మనకి బ్రౌన్ బ్రౌనిష్గా కనిపిస్తున్నాయి కదా. ఇవైతే చాలా బాగా నానిపోయినాయి. చూడండి, మనకి గిన్నెలు ఎట్లా కనిపిస్తున్నాయి, బ్రౌనిష్గా అయితే కనిపిస్తున్నాయి. నా దగ్గర అయితే ఒక చిన్న బాటిల్ ఉందండి, స్ప్రే బాటిల్ ఏం లేదు, మామూలుగా ఇది ఒక చిన్న శానిటైజర్ బాటిల్ అయితే ఉంది ఫ్రెండ్స్. నేనైతే మీకు కొట్టి చూపిద్దామనేది ఆ బాటిల్ అయితే పోసాను. నేను ఇంకొక బాటిల్ అయితే తీసుకుంటాను తీసుకుంటాను తీసుకున్నాక ఆ బాటిల్ కూడా మీకు తీసుకున్న చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో మా పాప జుట్టు అయితే పొడవు అయితే ఉంటుంది కానీ మొత్తం అయితే ఊడిపోతుంది ఫ్రెండ్స్, చాలా ఊడిపోయి సన్నం అయిపోతుంది అసలుకి. పొడవు ఎక్కువ లేకపోయినా కొంచెం లావుగా ఉంటేనే జుట్టు బాగుంటుంది ఫ్రెండ్స్. పొడవు ఎక్కువ లేకపోయినా కూడా జుట్టు కొంచెం మందంగా ఉంటేనే. చూడండి, మీకు నేను వాడుతున్నానా మళ్ళీ వాడలేదు అనుకుంటారని అయితే నేనైతే మీకు స్ప్రే అయితే చూడండి చేసి చూపిస్తాను.
మనకి జుట్టు అంతా పాయలు పాయలు తీసుకొని వాటర్, ఆ వాటర్ అనేది బాగా రూట్స్ దగ్గర అయితే బాగా స్ప్రే చేసుకుంటే మనకి లోపలికైతే ఇంకుతుంది కదా ఫ్రెండ్స్. ఇంకితేనే మనకు జుట్టు అనేది గ్రోత్ వస్తుంది. మళ్ళీ పై పైన కొట్టడం కంటే కూడా మనం ఆ రూట్స్ దగ్గరికి వెళ్ళి పాయలు పాయలు మొత్తం తీసి మనకి చిన్న చిన్నగా మొత్తం కొట్టుకుంటేనే మనకు బాగా యూజ్ అవుతుంది. మనకి ఆ వాటర్ అనేది ఇంకుతుంది. నేనైతే రెండు రోజులకు ఒకసారి అయితే ఈ వాటర్ని అయితే ఇట్లా స్ప్రే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. రోజైనా చేసుకోవచ్చు, మీ ఇష్టము. నేనైతే రెండు రోజులకు ఒకసారి అయితే చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching. Bye friends.